దాదాపు 60-70 సంవత్సరాలు అధికారం ఉన్న కాంగ్రెస్ అంబేద్కర్కు భారతరత్న ఎందుకు ఇవ్వలేకపోయింది? అలాగే అంబేద్కర్ స్మారక చిహ్నాన్ని కూడా ఎందుకు నిర్మించలేకపోయింది?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక వారి రాసిన రాజ్యాంగాన్ని 1975 జూన్ 23వ తారీఖు నాడు అర్ధరాత్రి వారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఆ రోజు ఎమర్జెన్సీ విధించడం జరిగింది. వారికి ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్కు అన్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నికల్లో నిలబడితే కూడా పోటీగా ఎన్నికల్లో నిలబెట్టి వారిని ఓడగొట్టడం జరిగింది. చట్టసభల్లో రాకుండా ఎన్ని విధాలైన ప్రయత్నాలు చేశారు ఆ టైంలో. ఇప్పుడు మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ప్రోగా మాట్లాడుతున్నారు. అదే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించిన 5 ప్లేసెస్ని, వారు చదువుకున్న ప్లేసు, పుట్టిన ప్లేసు, వారు చదువుకున్న లండన్లో ఉన్నటువంటి అన్నీ కూడా కొని వారిని పుణ్యక్షేత్రాలుగా, పంచతీర్థాలుగా తీర్చిదిద్దినటువంటి నరేంద్ర మోడీ గారి మీదనే వారు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ ఇప్పుడు కాదు, అప్పటి నుంచి కూడా స్వతంత్రం పూర్వం నుంచి కూడా ఒక దళితుల పైన కపట ప్రేమ చూపిస్తుంది. అంబేద్కర్కు అవకాశాలు ఉన్నప్పుడేమో అవకాశాలు ఇవ్వకుండా అతన్ని వెనక్కి నెట్టేయడం జరిగింది. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు భారతరత్న ఇవ్వాల్సిన సమయంలో భారత రత్న ఇవ్వకుండా, అదేవిధంగా స్మారక చిహ్నాన్ని నిర్మించకుండా, ఇప్పుడు మాత్రము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకు అంబేద్కర్ గురించి గుర్తుకొస్తుంది.
కాంగ్రెస్ పార్టీ అనేది సుదీర్ఘకాలం 60 ఏళ్ళు భారతదేశాన్ని పరిపాలించింది. పరిపాలించేటప్పుడు ముందు చూపు లేకుండా పరిపాలించి ఆ కాలంలోనే అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చి గౌరవించాలి, కానీ గౌరవించలేదు. ఎందుకు గౌరవించలేదు అనేదానికి సమాధానాలు చాలా ఉన్నాయి. కనుక భారతరత్న వాళ్ళు ఇవ్వకుండా ఇప్పుడు బీజేపీని ఇవ్వాలని నినాదం చేయడం అనేది వాళ్ళు తప్పు చేసినట్టు అర్థమవుతుంది అనేది ప్రపంచమంతా అర్థం చేసుకుంటుంది.
కాంగ్రెస్కి నిజంగా అంబేద్కర్ గారి మీద ఎటువంటి గౌరవం కానీ ఎటువంటి విశ్వాసం కానీ లేదు. దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకోవడానికి మాత్రమే అంబేద్కర్ పేరుని వాడుకుంటున్నారు తప్ప వాళ్ళు ఎటువంటి ఇది చేయట్లేదు అనమాట. ఆ 60 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు. ఎక్కడ కూడా అంబేద్కర్ గారిని కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ వాళ్ళు ఎక్కడ గౌరవించినట్లు, ఎక్కడ ప్రస్తావించినా కానీ, ఎక్కడ ఇది చేసినట్లు కానీ, హైలైట్ చేసినట్టు కానీ ఎక్కడా చూపించట్లేదు.
యాక్చువల్గా ఎమర్జెన్సీ అప్పుడు అంబేద్కర్ గారిది ఒక శాసనం అనేది వచ్చింది. కానీ అప్పుడు ఏమీ మాట్లాడకుండా గమ్మున ఉన్న కాంగ్రెస్ తన గవర్నమెంట్ దాదాపు 60 సంవత్సరాలు వాళ్ళ గవర్నమెంట్ పరిపాలించినప్పుడు చెయ్యని క్వశ్చనింగ్ అనేది ఇప్పుడు భాజపా వచ్చినప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నది అనేది మాకు ఇంకా అర్థం కావట్లేదు సామాన్య ప్రజలకు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కేవలం ఎలక్షన్స్ ఓటింగ్ గురించి ఇట్లా మాట్లాడుతున్నదా ప్రభుత్వము, లేకపోతే అసలు అది నిజమా? 60 సంవత్సరాలు దాదాపు మన కాంగ్రెస్ గవర్నమెంటే మన దేశాన్ని పరిపాలించింది. ఎప్పుడు ఏ ఎలక్షన్స్ ముందు కానీ తర్వాత కానీ ఎప్పుడు కూడా ఈ ఎమర్జెన్సీ దాని గురించి క్వశ్చన్ చేయని, అంబేద్కర్ గురించి క్వశ్చన్ చేయని మన ప్రభుత్వాలు ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నాయి?
సో అప్పుడు అంబేద్కర్ చట్టసభలోకి రానియకుండా కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా ప్రచారం చేసింది. దీన్ని ఎలా చూడొచ్చు?
నేను అంటే గతంలో ఇప్పుడు కూడా చెప్పాను ఇంతకుముందే, అంబేద్కర్కు ఎప్పుడు కూడా వాళ్ళు సరి అయిన గౌరవం ఇవ్వలేదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అతనికి వ్యతిరేకంగా పార్లమెంట్లో గళము వినిపించారు. అదేవిధంగా అతన్ని పార్లమెంటుకు నిలబడ్డప్పుడు ఆయనకు వ్యతిరేకంగా అభ్యర్థిని పెట్టి పోటీ చేయించారు. అంటే నీవు అంబేద్కర్కు గౌరవం ఇచ్చి ఆయనకు మంచి ఉన్నత స్థానంలో ఉంచాలనుకున్నప్పుడు ఎందుకు ఆయన పైన అభ్యర్థిని, కాంగ్రెస్ అభ్యర్థిని పోటీకి నిలిపారు? కాబట్టి ఇది ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. ఎప్పుడైతే అంబేద్కర్ను గౌరవించాల్సిన సమయంలో ఆయన మీద పోటీకి నిలపడము, ఆయనను ఆ విధంగా అవమానం పరచడం జరిగింది.
అంబేద్కర్ నినాదం ఒకటే, భారతదేశంలో ప్రతి నిరుపేద నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సుఖశాంతులతో ఉండాలి అని రాజ్యాంగాన్ని ఆయన రాజ్యాంగాన్ని స్థాపించారు. ఆ రాజ్యాంగ ప్రకారంగా, అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారంగా చేసుంటే భారతదేశం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల దేశంగా ఉన్నప్పుడు ప్రపంచంలోనే అత్యధిక శక్తివంతమైన దేశంగా ఉండేది. అంబేద్కర్ యొక్క ఆశయాల్ని 60 ఏళ్ళు నిలబెట్టలేదు. ఇప్పుడు అంబేద్కర్ యొక్క ఆశయాలు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని మనం భారతీయ జనతా పార్టీని గౌరవించాలి.
అదే తెలుస్తుంది కదా అంబేద్కర్ గారి మీద ఎంత వాళ్ళకి గౌరవం ఉంది, ఎంత వాళ్ళకి విశ్వాసం ఉన్నది కాంగ్రెస్ పార్టీకి తెలుస్తుంది అనమాట. వాళ్ళ నాయకులే ఇది చేసి ప్రత్యర్థిగా వేరే అభ్యర్థిని నిలబెట్టి అంబేద్కర్ గారిని ఓడించి ఈరోజు ఇలా ఉండడానికి వాళ్ళు ఇది చేశారనమాట. అదే వాళ్ళకు ప్రేమ ఉండి అదే ఇది ఉంటే వాళ్ళు అలా చేసేవాళ్ళు కాదు. అంబేద్కర్ గారిని విజయం కోసం వాళ్ళు కూడా సహకరించి ఆయన గెలిపించుకొని దేశాన్ని సమున్నత స్థానంలో ఉంచడానికి వాళ్ళు ఎంతగానో సపోర్ట్ చేసేవాళ్ళు. అలా సపోర్ట్ చేయలేదు అంటే వాళ్ళకి దేశం మీద ఎంత ప్రేమ ఉంది, ఎంత విశ్వాసం ఉన్నది అనేది ఆ ప్రజలందరూ తెలుసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే.
అప్పుడు కేవలం ఓట్ల గురించి ఆలోచించింది కదా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటి, ఎలక్షన్స్ గురించి మాట్లాడినప్పుడు మాత్రమే రకరకాల క్వశ్చనింగ్ చేస్తుంది. తర్వాత వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం మాట్లాడదు. ఇప్పుడు మన తెలంగాణలో కూడా అంతే కదా, ఎన్నిసార్లు ఎన్ని క్వశ్చన్స్ చేసిండ్రు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏం చేస్తుంది, క్వశ్చనింగ్ మాత్రమే చేస్తుంది. కానీ మన సెంటర్లో బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు క్వశ్చన్ చేయడం తప్ప వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? కాంగ్రెస్ గవర్నమెంట్ 60 సంవత్సరాలలో ఏం చేసింది, హిందుత్వాన్ని ఎంతవరకు కాపాడగలిగింది, హిందుత్వం కోసం ఏం చేసింది, హిందుత్వం కాదు పోనీ దేశ ప్రజల కోసం ఏం చేసింది?
అత్యవసర సమయంలో చాలా మంది ప్రతిపక్ష నాయకులు జైల్లో పెట్టడం కావచ్చు, అలాగే పత్రికలు మీడియాపై నిబంధనలు విధించడం కావచ్చు, ఇది ఎలా చూడొచ్చు?
ఆ రోజు జరిగిన అన్యాయానికే ఈ రోజున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాజ్యాంగానికి కూని చేశారనే ఒక జీవోని కూడా విడుదల చేయడం జరిగింది. ఆ దినాన్ని రాజ్యాంగ కూని దినాన్ని పరిష్కరించాలని ఈరోజు ప్రజలకు వారు తెలియజేయడం జరిగింది.
ఇందిరాగాంధీ తన యొక్క పాలనను కాపాడుకునే ఒక దురుద్దేశంతో ఆ రోజు ఎమర్జెన్సీ విధించడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ సమయంలో అందరికీ ఏదైతే స్వేచ్ఛ ఉందో దాన్ని అంతమొందించి, అదేవిధంగా అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఆర్ఎస్ఎస్, ఇలా బీజేపీ అగ్రనాయకులను అందరినీ కూడా జైల్లో వేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళ అధికారం కోసం వాళ్ళే మళ్ళీ ఎమర్జెన్సీ విధించి ఈ విధమైన క్రూరమైన చర్యలకు పాల్పడడం జరిగింది.
అంటే ఆ కాలంలో, అంటే ఎమర్జెన్సీ కాలంలో ఎవరైతే పత్రికా సహోదరులు ఉన్నారో, ఎవరైతే నాయకులు ఉన్నారో, ఎవరైతే దేశాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని, కలిసికట్టుగా ఉండాలని, దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్దామని ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరినీ జైలు వేసేశారు. జైలు వేసి పత్రికని కానీ మీడియాని కానీ అన్ని రంగాల్లో వాళ్ళని తొక్కేశారు. తర్వాత ఎమర్జెన్సీ కాలంలో ఎంతోమంది మహాత్ములు, అంటే పుణ్యులు, పూజ్యులు, దేశం మీద ఉన్నటువంటి భక్తులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టేసి అనగదొక్కి వాళ్ళ యొక్క స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు.
చాలా అండి, ఎంత ఎమర్జెన్సీ పెట్టే అవసరమే లేదు. కానీ వచ్చేసి ఎవరైతే గొంతుక విప్పుతున్నారో, దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళందరి నోరు అణగదొక్కడానికి ఏర్పరిచిన ఎమర్జెన్సీ అది. ఎంతో వేల మంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతో లక్షల మందిని చెరసాలలో వేసి బంధించి చాలా అందరి గొంతుని నొక్కేశారనమాట. ఎవరైతే దేశం కోసం పోరాడుతున్నారో, ఎవరైతే దేశం కోసం మాట్లాడుతున్నారో వాళ్ళందరి గొంతుని వాళ్ళు మూగబోయేలాగా చేశారనమాట.
ఎలా చూడొచ్చు అంటే యాక్చువల్గా మాది 1975 విన్నాము, మాది అప్పటి ఇంకా మేము పుట్టలేదు. కానీ మా తాత వాళ్ళు వాళ్ళంతా ఈ ఫ్రీడమ్ దాంట్లో ఉన్నప్పుడు ఏమని చెప్పారంటే, అసలు అప్పటి నుంచే ఇందిరాగాంధీ మీద కాస్త వ్యతిరేకత అనేది ఈ ఎమర్జెన్సీ తర్వాతనే మొదలైంది. అప్పటి వరకు తనను ఒక మహారాణిలానే చూసిండ్రు మన దేశ ప్రజలు. అంత మంచి మేలు చేసిండ్రు కాంగ్రెస్ గవర్నమెంట్కు మన దేశ ప్రజలు. అన్నీ వాళ్ళు ఆమెను ఒక దేవతలాగా, ఇందిరాగాంధీ అంటే ఇందిరమ్మ అంటుర్రు, అంటే అమ్మ రూపంలో ఆమెను చూసుకున్నారు మన ప్రజలందరూ. కానీ ఎమర్జెన్సీ క్రియేట్ చేసిన తర్వాత అందరూ ఎందుకు వ్యతిరేకత మొదలైంది అప్పటి నుంచే నిజం తెలిసింది. ఎందుకంటే మీడియా అప్పట్లో మీడియా ఇంత తీవ్రత, మీడియా ద్వారా సోషల్ మీడియా అనేది ప్రజలకు అందరికీ అవగాహన లేదు. సోషల్ మీడియా అనేది ఇప్పుడు ఏంటి, దాదాపు ఒక 6th class 5th class పిల్లలకు కూడా సోషల్ మీడియా మీద అవగాహన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏ మంచి చేసినా ఏ చెడు చేసినా ఏం జరిగింది ఏం జరగబోతుంది అనేది ప్రతి ఒక్కరికి అవగాహన ఉందండి.
సో అత్యవసర పరిస్థితికి సంబంధించి కూడా కాంగ్రెస్ ఎప్పుడు కూడా క్షమాపణలు చెప్పలేదు. కనీసం ఇప్పుడైనా క్షమాపణలు చెప్తుంది అనుకుంటున్నాను.
వారి వారి యొక్క విజ్ఞతకే వదిలిపెడతామండి. ఎందుకంటే ఆ రోజు అర్ధరాత్రి ఏదైతే ఎమర్జెన్సీని విధించి సమాజంలో జాతీయవాదాన్ని, హిందుత్వానికి ప్రో ఉన్న వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం జరిగింది. పత్రికా విలేకరులకు స్వేచ్ఛ లేకుండా చేయడం జరిగింది. టీవీలు, ఆర్ఎస్ఎస్ ఒక దేశభక్త సంస్థను కూడా నిషేధించడం జరిగింది. 21 నెలల పాటు జైళ్ళల్లో ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి, రాజ్నాథ్ సింగ్, మురళీ మనోహర్ జోషి, ఇక్కడ మన Hyderabad లో చూసుకున్నట్టుంటే కూడా జిఆర్ కరుణాకర్, ఈరోజు ప్రస్తుతం గవర్నర్ ఇంద్రసేన్ రెడ్డి గారు, వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం జరిగింది. అప్పట్లో వెంకయ్య నాయుడు గారు ప్రతిపక్షం అనేది లేకుండా చేద్దామని ఇందిరాగాంధీ ఇటువంటి కుట్ర చేసింది. ఈరోజు కనీసం కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పే దృష్టిలో కూడా లేదని మేము భావిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా వ్యవహరిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు అంబేద్కర్ గురించి కానీ లేకుంటే రాజ్యాంగం గురించి కానీ గుర్తుకు రాదు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంబేద్కర్ గురించి మాట్లాడతారు, రాజ్యాంగం గురించి మాట్లాడతారు. రాజ్యాంగాన్ని పట్టుకొని ఎన్నికల సమయాల్లో ఆ రాజ్యాంగ బుక్ చూపిస్తూ ఏదైతే ప్రచారం చేస్తుండో రాహుల్ గాంధీ, ఇప్పుడు వాళ్ళు ఆ అంబేద్కర్కు సంబంధించిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కరు రాసిన రాజ్యాంగాన్ని ప్రదర్శిస్తూ ఆ రాజ్యాంగాన్ని ఎన్నికల ప్రచారంలో వాడుకోవడం.
భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ శత్రువు. ఎందుకంటే క్షమాపణలు చెప్పదు. ఎందుకు చెప్పదంటే అది ఇప్పటి వరకు వాళ్ళు ముసుగేసుకొని భారతదేశాన్ని నాశనం చేశారు. ఇక వాళ్ళకి అవకాశాలు ఉండవు, వాళ్ళకి అవకాశాలు ఇవ్వదు. భారతదేశం అన్ని రంగాలు ముందుకెళ్తుంది. ప్రపంచంలో బెస్ట్ దేశంగా అంటే అన్ని అంటే అంటే ఇక్కడ జాతి, మతం, కులం అని భేదం లేకుండా అన్ని రంగాలను అభివృద్ధి చెందుతూ అన్ని రంగాలు ముందు తీసుకెళ్ళడానికి మన పెద్దలు చాలామంది, అంటే యువకులు కానివ్వండి, దేశాన్ని ప్రేమించే వాళ్ళు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అది ఏ పార్టీని కానివ్వండి, ప్రస్తుతానికి మునిగిపోయే నావగానే మనం కాంగ్రెస్ పార్టీ చూడాలి.
అవకాశమే లేదండి. వాళ్ళు వచ్చేసి అవకాశవాదులు. ఎందుకు ఇది చేస్తారు? క్షమాపణలు చెప్పే అనే గుణమే లేదు వాళ్ళకి. వాళ్ళ మనస్సాక్షి అనేది వాళ్ళకు ఉంటే అంబేద్కర్ గారి పేరును ఎత్తడానికి కూడా వాళ్ళకి ఇది లేదన్నమాట. ఇన్ని పనులు చేసిన వాళ్ళు, ఇంత కుట్రలు కుతంత్రాలు అన్నీ అంబేద్కర్ గారి మీదనే ఒక నాయకుడిని ఏర్పాటు చేసి ఆయన ఓడించేలాగా చేశారంటే ఇంకా వాళ్ళు ఎలా విశ్వాసం
చెప్తుందనే మేము అనుకుంటున్నాం, చెప్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎమర్జెన్సీ అనేది అందరిని ఇబ్బంది పెట్టిన వాతావరణం అప్పట్లో. మేము ఇంకా అప్పటికి చిన్న వాళ్ళము, మా తాత వాళ్ళు చెప్పిన విషయమే, మాది 80s తర్వాత కాబట్టి. ఎందుకంటే అలాంటివి మేము ఇప్పుడు చెప్పినా కూడా మీకేం తెలుసు అని క్వశ్చన్ చేసేవాళ్ళు నెక్స్ట్ మీడియా వాళ్ళు మాకు ఉండొచ్చు. సో అలా కాకుండా యాక్చువల్గా ఏంటంటే మా తాతలు, మా అమ్మమ్మలు, మా ఫాదర్స్ అందరూ ఫ్రీడమ్ ఫైటర్సే. వాళ్ళందరూ చెప్పిన విషయం అప్పటి వరకు ఒక మంచి అభిప్రాయం ఎమర్జెన్సీ మీద ఉన్నది. ఇప్పటికి కూడా ఏం చేస్తుంది అనేది అర్థం కావట్లేదు. మన మీద క్వశ్చన్స్.
సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఎన్నికలప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కాంగ్రెస్ అంబేద్కర్ గుర్తొస్తున్నాడా?
అది పక్కా సార్, ప్రజలకే తెలుసు. ఎందుకంటే అంబేద్కర్ గురించి వారు ఎప్పుడు కూడా, వారు బతుకున్న రోజులు కూడా వారికి ఎప్పుడు కూడా ప్రోగా లేరు. వారు ఎప్పుడు కూడా అగెనెస్ట్గా ఉన్నారని మా యొక్క అభిప్రాయం.
అంబేద్కర్ పేరును లేవనెత్తుతుంది, రాజ్యాంగాన్ని తీసుకొని ఆ విధంగా తిరుగుతున్నారు. కాబట్టి రాజ్యాంగం బుక్కు పట్టుకొని ప్రచారంలో తిరగడము, ఆ బుక్కు చూయించి రాజ్యాంగము కూని అవుతుంది అనేది మాట మాట్లాడడం కాదు. అసలు ఎమర్జెన్సీ విధించిన మీరు, ఆ ఎమర్జెన్సీ విధించిన మీ నాన్నమ్మ ఇందిరాగాంధీ చేసిన తప్పుకు రాహుల్ గాంధీ మొదట కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పి ఆ తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నారు.
అంటే అంబేద్కర్ గారిని వాడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు సమాజానికి మంచి చేయాలి, రాజ్యాంగంలో ఉన్న రాజ్యాంగాన్ని అనుగుణంగా అందరికీ హక్కుల్ని అందరికీ అందజేయాలనే కృతనిశ్చయంతో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉండడానికి ప్రయత్నం చేస్తే అంబేద్కర్ గారిని వాడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
తప్పకుండా అంబేద్కర్ గారిని ఇది చేసుకుని క్యాష్ చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం తెలుస్తోంది అంబేద్కర్ గారిని కాంగ్రెస్ ఎంత గౌరవించింది, ఎలా చూసుకున్నారు, ఆయన గౌరవార్థం ఎన్ని స్మారక చిహ్నాలు ఏర్పాటు చేశారు, ఆయనకు భారతరత్న ఇచ్చారా, సమున్నత న్యాయం ఆయనకు ఏర్పాటు చేశారా అనేది అందరూ చూస్తున్నారు. కాబట్టి ఇదన్నీ రాజకీయాల కోసం కాంగ్రెస్ తన ఉనికిని కాపాడుకోవడం కోసం మాత్రమే అంబేద్కర్ గారి పేరుని లేవదీస్తుంది తప్ప ఎటువంటి వాళ్ళకి అంబేద్కర్ గారి మీద గౌరవం లేదు. ఎటువంటి ఏమంటారంటే వాళ్ళు ఓన్లీ పోరాటం, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం మాత్రమే ఇది చేస్తున్నారు తప్ప అంబేద్కర్ కోసం 1% కూడా వాళ్ళకి లేదండి.
అంతే, అది నిజము, అది జగమెరిగిన సత్యం అంతే. ఎందుకంటే ఎలక్షన్స్ అనగానే ఒక దాన్ని ఏమంటారు, ఏం చేయట్లేదు బీజేపీ, ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు అని అన్ని నెగిటివ్ అప్రోచ్మెంట్ తప్ప నిజం చెప్పట్లేదు. అప్పటికి ప్రజలకు తెలుసు ఏది నిజము ఏది అబద్ధం అనేది ఈ రోజులలో.